ఓం నమః శివాయ. ఈరోజు 7వ రోజు పారాయణలో భాగంగా శివపురాణ శ్రవణ విధానమునకు శ్రోతలు పాటించుటకు తగిన నియమములను వర్ణించుట నిన్నటి భాగమునకు కొనసాగింపుగా. సూతుడు ఇట్లు తెలిపెను. శౌనక, శివపురాణమును విను వ్రతధారులు అనుసరించవలసిన నియమములను తెలిపెదను. భక్తి శ్రద్ధలతో వినుము. నియమపూర్వకముగా శ్రేష్టమైన ఈ కథను వినుట వలన ఏ విధమైన విఘ్నములు ఆటంకములు లేకుండా ఉత్తమ ఫలము ప్రాప్తమగును. దీక్షారహితులైన వారికి ఈ కథ విను అర్హత ఉండదు. కనుక ఓ మునీంద్ర, కథను విను కోరిక కల వారందరూ మొదట వక్త నుండి దీక్షను గ్రహించవలెను. కథను నియమముతో వినువారు బ్రహ్మచర్యమును పాటించవలెను. భూమి మీద శయనించవలెను. ఆకులలో భుజింపవలెను. కథ ముగి వరకు అన్నమును తినరాదు. ఓపిక ఉన్న భక్తులు పురాణము మురిగి వరకు ఉపవాసము చేయవలెను. శ్రద్ధతో భక్తిభావముతో మహోన్నత కథను వినవలెను. ఈ కథావ్రతమును చేపట్టిన పురుషుడు ప్రతిదినము ఒకసారి మాత్రమే హవిష్యాన్నమును భుజించవలెను. కథాశ్రవణ నియమములకు భంగము వాటిల్లకుండా ప్రవర్తించవలెను. గరిష్టమైన అన్నమును, పప్పు దినుసులు, మాడిన అన్నము, రుచికి ప్రాధాన్యత నొసగు వాటిని, పాచిపోయిన భావదూషితమైన అన్నమును తిని దీక్షాపరుడగు శ్రోత ఎప్పుడునూ కథను వినరాదు. అట్టి పురుషుడు ఉల్లి, వెల్లుల్లి, ఇంగువ, గాజర మరియు మాదక పదార్థములను పరిత్యజించవలెను. అంతేకాక కామ క్రోధాది షడ్వికారములను, బ్రాహ్మణులను, పతివ్రతలను, సత్పురుషులను ఎప్పుడునూ నిందింపరాదు. ప్రతిదినము సత్యము, శౌచము, దయాగుణము, మౌనము, సారళ్యము, వినయము, హార్దిక ఔదార్యము మొదలగు సద్గుణములను అలవరుచుకొనవలెను. శ్రోత నిష్కాముడైనను సకాముడైనను నియమముతో కథను వినవలెను. సకాముడు అభీష్ట కార్యసిద్ధిని పొందును, నిష్కాముడు మోక్షమును పొందును. దరిద్రుడు, క్షయరోగి, పాపి, భాగ్యహీనుడు, సంతానము లేనివాడు కూడా ఈ కథను వినవలెను. గొడ్రాలు మొదలగువారు, దుష్ట స్త్రీలు, గర్భస్రావము జరిగిన స్త్రీలు వీరందరూ శివపురాణ ఉత్తమగాథను వినవలెను. మునీంద్ర, స్త్రీలు కాని పురుషులు కాని అందరూ విధి విధానముగా ఈ ఉత్తమ కథను వినుటకు ప్రయత్నింపవలెను. మహర్షి, ఈ విధముగా శివపురాణ కథా పఠనమును శ్రవణమును గురించిన యజ్ఞోత్సవ సమాప్తి సమయమున శ్రోతలను శ్రీ శివపురాణ పుస్తకమును కూడా పూజింపవలెను. విధి విధానముగా వక్తను పూజింపవలెను. పుస్తకమును కప్పుటకు ఒక నూతన వస్త్రముతో ఒక సంచి చేయించవలెను. దానిని సురక్షితముగా కట్టుటకు ఒక దారమును కూడా సిద్ధము చేయవలెను. దానిని శాస్త్రోక్తముగా పూజింపవలెను. మునివర, సమాపన యజ్ఞోత్సవముతో పాటు వక్తను విధి విధానముగా పూజించి అతనికి సహాయకుడగు పండితుని వక్తని కూడా ప్రధాన వక్త కంటే కొద్ది తక్కువ పరిమాణములో ధనాదులనొసగి పూజింపవలెను. అక్కడికి వచ్చిన బ్రాహ్మణులకు భోజనమొసంగి సంభావనగా ధనమును దానమునరించవలెను. దీనితో పాటు గీత, వాద్య, నృత్యాదులతో వైభవముగా ఉత్సవము చేయవలెను. మునీంద్ర, ఒకవేళ శ్రోత విరక్తుడైనచో అతని కొరకు కథా సమాపన దినమున దేవదేవుడగు శివుడు శ్రీరామచంద్రునికి గీతాపాఠనమును చేసినట్టు చేయవలెను. ఒకవేళ శ్రోత గృహస్థుడైనచో శ్రవణకర్మ శాంతి కొరకు శుద్ధ హవిష్యము ద్వారా హోమము చేయవలెను. మునీంద్ర, రుద్ర సంహిత యందలి ప్రతి శ్లోకముతో హోమము చేయుట సముచితము, లేక గాయత్రీ మంత్రముతో హోమము చేయవలెను. వాస్తవమునకు ఈ పురాణము గాయత్రితో కూడినది. అట్లు కాకపోయినా శివ పంచాక్షర మూల మంత్రముతో హవనము చేయవలెను. హోమము చేయుటకు శక్తి లేకపోయినచో విద్వాంసుడు శక్తి కొలది హవనము చేసి హవిష్యమును బ్రాహ్మణునకు దానము చేయవలెను. భక్తితో శివ సహస్రనామమును పఠనము లేక శ్రవణము చేయవలెను. దీని వలన సకలము ఫలవంతమగును. దీనిలో సంశయము లేదు. దీనికంటే మించిన వస్తువేదియు ఈ మూడు లోకములలో లేదు. కథాశ్రవణ సంబంధమైన వ్రతము యొక్క పరిపూర్ణ సిద్ధి కొరకు 11 మంది బ్రాహ్మణులకు మధువుతో కూడిన పాయసాన్నము పెట్టవలెను, దక్షిణలను సొగవలెను. మునీంద్ర, శక్తి కలిగినచో 3 తులముల బంగారముతో ఒక సుందరమైన సింహాసనమును తయారు చేయించవలెను. సుందరమైన అక్షరములతో వ్రాయబడిన శివపురాణ గ్రంథమును విధిపూర్వకముగా ఆ సింహాసనము మీద ఉంచవలెను. దాని తరువాత వ్రతమును చేయువాడు ఆవాహనాది వివిధ ఉపచారములతో పూజలు చేసి దక్షిణను సమర్పించవలెను. అప్పుడు జితేంద్రియుడైన ఆచార్యుని వస్త్రభూషణ గంధాదులతో పూజించి దక్షిణల నొసగి ఆ పుస్తకమును అతనికి సమర్పింపవలెను. బుద్ధిమంతుడు ఉత్తముడు అయిన శ్రోత భగవంతుని ప్రసన్నుని చేసుకొనుటకు పుస్తకమును దానము చేయవలెను. శౌనక, ఈ పురాణమును దానము చేసిన ప్రభావము చేత మహాదేవుని అనుగ్రహమును పొంది ఆ పురుషుడు భవబంధముల నుండి ముక్తుడగును. ఈ విధముగా శాస్త్రోక్తమును పాటించి చేసినచో శ్రీ సంపన్నమైన శివపురాణము సంపూర్ణ ఫలమును, భోగానుభవములను, మోక్షమును ప్రసాదించును. మునీంద్ర, శివపురాణ మాహాత్మ్యము సకలాభీష్ట ప్రదాయిని అగును. దానిని నేను నీకు వినిపించి తిని, నీవు ఇంకా ఏమి వినగోరెదవు? శ్రీ సంపన్నమైన శివపురాణము సకల పురాణములందు నుదుట తిలకము వంటిదని భావించబడినది. ఇది భగవంతుడగు శంకరునకు అత్యంత ప్రియమైనది, రమణీయమైనది, భవరోగమును నివారించునది. ఈ జగత్తులో ఎల్లవేళలా శివుని ధ్యానించు వారిని, వాక్కుచేత ఆ స్వామి గుణములను స్తుతించు వారిని, రెండు చెవులతో ఆ ప్రభువు కథను వినివారి జన్మకు సాఫల్యము చేకూర్చును. అట్టి వారు తప్పక సంసార సాగరమును తరించగలరు.
తే జన్మభాజః ఖలు జీవలోకే వ్యే వై సదా ధ్యాయంతి విశ్వనాథం వాణీ గుణాన్ స్తౌతి కథాం శృణోతి శ్రోతద్వయం తే భవముత్తరంతి. సచ్చిదానంద స్వరూపుడైన చంద్రశేఖరుని వివిధ గుణ సముదాయమును ఎప్పుడునూ మనము స్పృశింపలేము. ఆ స్వామి తన మహిమతో జగత్తునకు లోపల బయట ప్రకాశించుచుండును. మనస్సు యొక్క అంతర బాహిరములందు వాక్కు మనోవృత్తుల రూపములో ఆ దేవదేవుడు విరాజిల్లుచుండును. అట్టి అనంత ఆనంద ఘనస్వరూపుడగు పరమశివుని నేను ఆశ్రయించెదను. ఓం నమః శివాయ.